నమస్తే అండి, నా పేరు కళ్ళే శ్రీనివాస్. నాది ఇది ఒక థర్టీ ఎకర్స్ ల్యాండ్. దీంట్లో ఒక ఆరు ఎకరాల వరకు రెడ్ శాండిల్ ప్లాంటేషన్ చేశాము. Complete red soil. ఇది ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా, ఓల్డ్ కడప డిస్టిక్, సంబేపల్లి మండలం, దుద్యాల విలేజ్. ముప్పై ఎకరాలు ఉంది. దీంట్లో ఒక ఆరు ఎకరాలు ఎర్రచందనం ప్లాంటేషన్ చేయడం జరిగింది. కొంత ఏరియా టొమాటో అన్ని కల్టివేట్ చేస్తున్నాము. రెండు రెండు బోర్లు ఉన్నాయి. ఒక బోర్కి మోటార్ బిగించాము, ఇంకో బోర్కి మిగి వాటర్ మోటార్ బిగించలేదు. వాటర్ అయితే ఫుల్గా ఉంది. ఇక్కడ లేక్ ఉంది ఒక యాభై ఎకరాలు. ఇక్కడ ఈ టమాటో చేసేదంతా ఇది ఒక మూడు ఎకరాల బిట్. దీంట్లో ఎర్రచందనం ప్లాంటేషన్ చేసాము నైన్ బై నైన్ ఫీట్ డిస్టెన్స్తో. ఇది ఎర్రచందనం మొక్క. ఇక్కడ ఒకటి ఉంది ఎర్రచందనం మొక్క, నైన్ బై నైన్ ఫీట్ డిస్టెన్స్తో ఎర్రచందనం మొక్క. ఇది పెద్దది. మళ్ళీ ఇక్కడ ఒకటి ఉంది ఎర్రచందనం మొక్క. ఎర్రచందనం మొక్క నైన్ బై నైన్ ఫీట్ డిస్టెన్స్తో ఇంటర్ క్రాప్ టమాటో పెట్టాము. ఇది ఒక త్రీ ఎకర్స్ బిట్ ఉంటుంది. ఇది మొత్తం ఇప్పటికి సిక్స్ ఎకర్స్లో రెడ్ శాండిల్ ప్లాంటేషన్ చేసాము. మిగతాదంతా ఖాళీగా ఉంది. మొత్తం ముప్పై ఎకరాలు ఉంది. నేనే డైరెక్ట్గా ఓనర్ను. నా పేరు కళ్లే శ్రీనివాస్. నేను ఒక అగ్రికల్చర్ సైంటిస్ట్ని. ఎవరన్నా ల్యాండ్ కొనుక్కున్న వీళ్ళకి టెక్నికల్గా గైడ్లైన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా కంప్లీట్ ఆర్గానిక్ టొమాటో. ఆర్గానిక్లో కెమికల్ ఫెర్టిలైజర్స్ లేకుండా కంప్లీట్గా ఆర్గానిక్లోనే కల్టివేట్ చేస్తున్నాము. ఈరోజు టొమాటో హార్వెస్ట్ చేస్తున్నాము. ఇదంతా మొత్తం ఆర్గానిక్ టొమాటో. ఇది ఇది వ్యూ,
అన్నీ ఒక ఆయనకి పేపర్ కొట్టేది
మంచి క్వాలిటీ.
First class. మీ అయిన నేను చూడంటే పిల్లలు పోతాయి చూసినా మనం వేసే కాయ.
ఈ గ్రేడింగ్ చే గ్రేడింగ్ చేసి సపరేట్ చేసినట్టు ఇవి.
ట్రాన్స్ఫార్మర్ ఉంది.
వాడు కాయ తీస్తావా? వాడు తీసేసి మళ్ళీ చేసేయి.
ప్రస్తుతానికి ఒక బోర్ కనెక్షన్ ఉంది, ఇంకో బోర్ మోటార్ ఇంకా బిగించలేదు.
మళ్ళీ కాయ కొట్టేయాల.
ఇది ఒక ఫైవ్ ఏకర్స్ వరకు బిట్ ఉంటుంది. దీంట్లో సాయిల్ ఎన్రిచ్మెంట్ కోసం జనుము వేసినాము. ఇంకా టమాటా బిజీలో ఉండి దీన్ని ఇంకా దీనికి ఇరిగేషన్ ఇచ్చి రోటివేటర్ వేయాలి. వర్షం పడినప్పుడు రోటివేటర్ వేసేస్తాము. ఇక్కడ ఒక వన్ ఎకర్లో మల్బరీ కూడా పెట్టాము. గవర్నమెంట్ నుంచి షెడ్ ఒకటి వస్తుంది సబ్సిడీలో. ఇది ఒక బోరు. ఒక బోర్తోనే సిక్స్ ఎకర్స్ పైన కల్టివేషన్ చేస్తున్నా. Two and half inch water ఉంది దీంట్లో. పక్కనే నా పొలానికి పక్కనే చెరువు ఉంది. దాదాపుగా ఒక యాభై ఎకరాల పైన అటువైపు చెరువు అటువైపు చెరువు అంతా ఉంటుంది. చాలా పెద్ద చెరువు ఉంది. వాటర్ ప్రాబ్లం అనేది ఎప్పటికీ ఉండదు ఇక్కడ. ఇంకొక బోర్ అక్కడ వేసాము, మోటార్ బిగించలేదు. ఆ రెండు వేప చెట్ల దగ్గర ఉంది. దాంట్లో కూడా two and half inch water ఉంది. ప్రస్తుతానికైతే ఈ ఒక్క బోర్తోనే సరిపోతుంది నాకు, అందుకని దాంట్లో మోటార్ ఇంకా బిగించలేదు. చాలా పెద్ద చెరువు ఉందండి అవతల. అఫ్కోర్స్ వర్షాలు లాస్ట్ ఇయర్ వర్షాలు లేవు కాబట్టి ఇప్పుడు వాటర్ లేదు, డ్రై అయిపోయింది. సో ఆ చెరువు ఉండడం వల్ల ఇక్కడ వాటర్ సోర్స్ అనేది ఎప్పటికీ ఉంటుంది, పెరినీల్ అనమాట. అసలు ఎప్పటికీ డ్రై కాదు bore. Two and half inch water వస్తుంది. ఇదంతా ఎంటీ ల్యాండ్ ఇక్కడ ముందు పక్క, ఇటువైపు కూడా ఉందంతా. ఇది వెస్ట్ తార్ రోడ్డు వెస్ట్లో ఉంటుంది. అంతా రెడ్ సాయిలే, కాకపోతే ఎప్పుడు కల్టివేషన్ చేయలేదు కాబట్టి అట్లా ఉంది. చాలా కంప చెట్లన్నీ చాలా ఉన్నాయి. జేసీబీ వర్క్ అంతా చేయించాను చాలా వరకు. ఇక్కడ రోడ్డు కూడా ఇంటర్నల్ రోడ్డు కూడా వేసుకున్నాము. చూడండి ఇక్కడ కొబ్బరి చెట్లు కనిపిస్తున్నాయి కదా రెండు, ఇక్కడ ఒకటి, తర్వాత ఇక్కడ ఒకటి. ఇది అది థర్టీ థర్టీ ఫీట్ డిస్టెన్స్తో రోడ్డు ఇంటర్నల్గా రోడ్డు వదులుకున్నా. అటువైపు కనిపించేది రోడ్డు కనిపిస్తుంది, తార్ రోడ్డు అక్కడ. మొత్తం ఈ రోడ్డు దగ్గర నుంచి లాస్ట్ వరకు టూ థౌజండ్ ఫీట్ ఉంటుంది. ఇటువైపు అంతా ఖాళీగా ఉంది, ఏం చేయలేదు ఇంకా. ఏ క్రాప్ అయినా వస్తుందండి. ఎక్సలెంట్ భూమి.
ఇది డాంబర్ రోడ్ అండి. తార్ రోడ్డు ఉండేది ముందు, డ్యామేజ్ అయితే మళ్ళీ రెనోవేట్ చేస్తున్నారు. Thirty feet tar road. So ఇక్కడ అక్కడి నుంచి ఇది ఎంట్రన్స్, ఇది వెస్ట్ ఫేసింగ్. ఇది అగైన్ వెనకాల టూ థౌజండ్ ఫీట్. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తే పైప్ లైన్ ఉంది. ఇక్కడ నుంచి లాస్ట్ వరకు ఇక్కడ పైప్ లైన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. So ground pipe line three three inches pipe line borewell దగ్గర నుంచి ఇది పడమర వైపు లాస్ట్ తూర్పుకి two thousand feet pipe line ఉంది, మూడు ఇంచులది. అక్కడ తూర్పున కూడా ముప్పై అడుగుల మట్టి రోడ్డు ఉంది. సో దీనికి రెండు రోడ్లు ఉన్నాయి, తూర్పు రోడ్డు, మా మా పడమర వైపు road. So east facing west facing రెండు రోడ్లు ఉన్నాయి ఈ ముప్పై ఎకరాలకి. ఎక్కడి నుంచైనా రావచ్చు, ఈస్ట్ నుంచి అయినా వెస్ట్ నుంచి అయినా. ఇది వెస్ట్ పార్ట్, ఇక్కడ డెవలప్ చేయలేదు ల్యాండ్. ఏమున్నా అంతా వెనకాల నుంచే డెవలప్ చేసుకుంటూ వచ్చాను, ఈస్ట్ పార్ట్ నుంచి డెవలప్ చేసుకుంటూ వచ్చాను. ఒక సిక్స్ ఎకర్స్ డెవలప్ చేసి రెడ్ శాండిల్ ప్లాంటేషన్ దాంట్లోనే ఇవన్నీ పెట్టడం జరిగింది. ఇది ఈ రోడ్డు వేసుకున్నాను కదా, ఇక్కడ నుంచి ఇటువైపు ఇది రెండు ఎకరాలు రోడ్డుకు ఉంటుంది, మిగతాదంతా లోపలికి అన్నమాట. సో చెరువు చాలా పెద్ద చెరువు ఉంది ఇక్కడ, వాటర్ ప్రాబ్లం అనేది ఎప్పటికీ ఉండదు. ఇది సేల్ చేస్తున్నాను, ఎకరం పది లక్షలు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా నాకు కాల్ చేయొచ్చు. నా పేరు కళ్ళే శ్రీనివాస్, నెంబర్ కింద ఇస్తున్నాను, ఎవరైనా కాల్ చేయొచ్చు, వచ్చి చూసుకోవచ్చు అనమాట ల్యాండ్. Thank you అండి. అంతా జేసీబీతో మొత్తం అన్ని ఇట్లా ఈ విధంగా ఉన్నాయండి. బుష్ క్లియరింగ్, కంప చెట్లన్నీ అన్నీ క్లియర్ చేసాము వన్ ఇయర్ బ్యాక్. మళ్ళీ వచ్చాయి కొన్ని అక్కడక్కడ రెండు. ఇదంతా మొత్తం అడవిలాగా ఉండేది, క్లియర్ చేసాము. సో ఇప్పుడు సేల్ ముప్పై ఎకరాలు ఇదంతా మొత్తం సేల్కి ఇరవై ఎకరాలు ఉందన్నమాట. పది ఎకరాలు నేను అట్లే పెట్టుకుంటాను. నేను ఎర్రచందనం ఇవన్నీ పెట్టుకున్నాను కదా, అవన్నీ నేను అట్లే పెట్టుకుంటాను. ఎవరికన్నా కావాలంటే ఇరవై ఎకరాల వరకు ఎవరైనా సరే, ఒక ఎకరం, రెండు ఎకరం, ఐదు ఎకరాలు, పది ఎకరాలు ఎంత కావాలన్నా దీంట్లో బిట్టుగా బిట్లు బిట్లు ఇచ్చేదానికి రెడీ అన్నమాట. సో నేను ఇక్కడే ఉంటాను, నేను వ్యవసాయం చేసుకుంటుంటాను. ఇదంతా ఎంటీ ల్యాండ్, ఇదంతా ఇవ్వడానికి రెడీ అన్నమాట, సేల్ చేయటానికి. సో నేను ఇక్కడే చేస్తుంటాను కాబట్టి ఎవరైనా సరే, ఎవరైనా మీరు ఏదైనా వ్యవసాయం చేయాలనుకుంటే మీ ఇష్టం వచ్చిన క్రాప్ మీరు సెలెక్ట్ చేసుకోండి. టెక్నికల్ గైడ్లైన్స్ ఇవన్నీ నేను ఇవ్వడం జరుగుతుంది మీకు. నేను కూడా ఇక్కడ ఉంటాను కాబట్టి అదొక మీకు ప్లస్ పాయింట్ ఎవరికైనా.
ఇప్పుడు మ్యాంగో జపాన్ వెరైటీ మియాజాకి ఉంది. అది ఈ ఈ సాయిల్ అంతా సూటబుల్ అన్నమాట. మొక్కలు మా మొక్కలు తెప్పించి ఇవ్వటము జపాన్ నుంచి, తర్వాత ఫ్రూట్ కిలో ఐదు వందల రూపాయలతో బైబ్యాక్ చేయడము, ఇవన్నీ విత్ అగ్రిమెంట్తో నేను చేయిస్తాను. మీరు ఎవరైనా ముందుకు వచ్చి ల్యాండ్ కొంటే ల్యాండ్ కొని మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీరు జపాన్ వెరైటీ మ్యాంగో పెట్టాలనుకుంటే హైయెస్ట్ ఇన్కమ్ మొత్తం అంతా నేను దగ్గరుండి మీకు టెక్నికల్ గైడ్లైన్స్ అన్నీ ఇస్తాను. సో ల్యాండ్ కొన్న తర్వాత మళ్ళీ మ్యాంగో ప్లాంటేషన్కి ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవాలి మీరు. అవన్నీ కలిసి ఇంట్రెస్టెడ్ ఉంటే తీసుకున్నప్పుడు చెప్తాను నేను. సో ఇప్పుడు దీంట్లో ఇరవై ఎకరాలు సేల్ చేస్తున్నానండి, పది ఎకరాలు పెట్టుకుంటాను నేను. ఎవరి కెపాసిటీ కొద్దీ ఎవరు ముందు వస్తే వాళ్ళకి, లేదు నా ఒక ఎకరాన చాలన్నా ఒక ఎకరాయినా ఇస్తాను. మొత్తం ఇరవై ఎకరాలు కావాలన్నా ఒకరికే ఒక ఇరవై ఎకరాలైనా ఇస్తాను, ఎవరు ముందు వస్తే వాళ్ళకి.